APDSC school assistant biological science అభ్యర్థులందరికీ కూడా మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు Aristotle model test series program ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇది 75 రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నిర్వహించబడును. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. 599 రూపాయలకి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నారు with 4 months validity. APDSC school assistant 2025 physical science అభ్యర్థులందరికీ మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు Rutherford model test series program ని నిర్వహించబోతున్నారు. ఇది 75 రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ఈ ప్రోగ్రామ్ లో ప్రతిరోజు ఎగ్జామ్ సిరీస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం మీకు 599 రూపాయలకే అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో 4 మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ మెగా DSC SGT 2025 అభ్యర్థుల కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు 75 రోజుల ప్రణాళికతో రూపొందించిన ఛాలెంజ్ అనే మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని రూపొందించబోతున్నారు. ఇది ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి మొదలవబోతోంది. అండ్ ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి ఈ ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం 599 రూపీస్ కే 4 మంత్స్ వ్యాలిడిటీతో అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో. ఏపీ మెగా DSC 2025 school assistant అభ్యర్థులకు English content and methods 2000+ bits test series program ని 40 డేస్ ప్లాన్ తో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో 32 డైలీ టెస్టులు, 6 డివిజనల్ టెస్టులు, 2 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామ్ కి ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. కేవలం 999 రూపాయలకే ఈ ప్రోగ్రామ్ ని అందిస్తున్నారు with 4 months validity. School assistant English అభ్యర్థులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ రూపొందించబడింది. తెలంగాణ DSC SGT 2025 అభ్యర్థులకు బ్రహ్మాస్త్రం మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని 90 రోజుల ప్రణాళికతో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో 75 డైలీ టెస్టులు, 10 డివిజనల్ టెస్టులు, 5 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామినేషన్ తర్వాత దాని రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. తెలంగాణ DSC SGT 2025 అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. నూతన సిలబస్ ఆధారంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నారు. డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని మీకు కేవలం 3999 రూపాయలకే అందిస్తున్నారు with 12 books package. Telangana DSC SGT 2025 అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేశారు.
నూతన సిలబస్ ఆధారంగా డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం 2999 రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు without books. RRB RRC group D level 1 full course కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. Telangana high court online full course కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు విత్ 6 months validity. APTRT SGT అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం 1199 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. Andhra Pradesh school assistant అభ్యర్థులకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. AP school assistant Telugu content and methods కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. AP school assistant 2025 అభ్యర్థులకు biology content and methods all subjects package కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. AP school assistant social content and methods కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. Andhra Pradesh school assistant 2025 అభ్యర్థులకు English content and methods, psychology and Telugu all subjects package కేవలం 2999 రూపాయలకే 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. AP school assistant physical science content and methods కేవలం 2999 రూపాయలకే అందిస్తున్నారు 6 మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ DSC SGT 2025 అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం 1199 రూపాయలకే అందిస్తున్నారు 6 మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ 2025 అభ్యర్థులకు Telugu content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 1299 రూపాయలకే ఆన్లైన్ ఫుల్ కోర్సు 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. Telangana DSC school assistant biology content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ 2025 అభ్యర్థులకు social content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు విత్ 6 మంత్స్ వ్యాలిడిటీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకోవడానికి ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ 8070555777, 9032064822. మరిన్ని ట్రెండింగ్ అండ్ యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని ఫాలో అవ్వండి.
తర్వాత పాఠం మంజీరా. ఈ మంజీరా నది గురించి చెప్పడం అనేటువంటి జరిగింది. మంజీరా అనేటువంటి పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినదంటే గేయ ప్రక్రియకు చెందినది. గేయం అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, గేయానికి గీతం, పాట, పదము అనేటువంటి పేర్లున్నాయని, పల్లవి అనేటువంటిది ఉంటుందని, చరణం అనేటువంటిది ఉండడం జరుగుతుందని, లయాత్మకంగా పాడుకోవడానికి వీలైనదిగా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
మంజీరా అనేది ఒక నది. ఆ నదీ ప్రశంస ఇందులో మనకు కనిపిస్తుంది. నదీ ప్రశంస అనేటువంటిది మనకి ఇందులో కనిపిస్తుంది. మంజీరా నది యొక్క ప్రశంసతో రాయబడినటువంటిదే ఈ యొక్క పాఠ్యాంశము. నదీ ప్రశంస అనేది ఇందులో ఇతివృత్తం. మంజీరా అనే పాఠ్యాంశంలో ఇతివృత్తం ఏమిటి అంటే నదీ ప్రశంస, ప్రక్రియ ఏమిటంటే గేయ ప్రక్రియకు చెందినది. దీన్ని రాసింది ఎవరంటే వేముగంటి నరసింహాచార్యులు అనేటువంటి వారు రాయడం జరిగింది. ఎవరిసారి వేముగంటి నరసింహాచార్యులు? ఆయనకు సంబంధించిన వివరణ అని గన చూసినట్లయితే వేముగంటి నరసింహాచార్యులు అనేటువంటి ఆయన సిద్దిపేట జిల్లాలో సిద్దిపేటలో మనకు రామక్క రంగాచార్యులు అనేటువంటి పుణ్య దంపతులకు జన్మించడం జరిగింది. ఎవరమ్మా అంటే వేముగంటి నరసింహాచార్యులు. ఈ వేముగంటి నరసింహాచార్యులు అనేటువంటి ఆయన సాహితీ వికాస మండలి అనేటువంటి దాన్ని స్థాపించాడు. మెదక్ జిల్లా రచయితల సంఘం అనేటువంటి దాన్ని స్థాపించి సాహితీ వికాసానికి పాటుపడినటువంటి వ్యక్తులలో ఒకరిగా మనం చెప్పుకోవాలి. ఈయన గేయ కావ్యాలు రాయడం అనేటువంటి జరిగింది, పద్య కావ్యాలు రాయడం జరిగింది, కావ్య ఖండికలు రాయడం జరిగింది. తిక్కన రామదాసు అనేటువంటి గేయ పద్య కావ్యాలనేటువంటివి రాశారు. మంజీరనాథాలనేటువంటి గేయ కావ్యం అనేటువంటిది రాశారు. తర్వాత వివేక విజయం అనేటువంటి కావ్య ఖండికలతో ఆయన 40 పుస్తకాలను ప్రచురించడం అనేటువంటి జరిగింది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవడం అనేటువంటి జరగాలి. చూడండి అమ్మా, ఈయన రాసినటువంటి రచనలు ఏమేమి ఉన్నాయి? తిక్కన రామదాసు అనేటువంటి పద్య కావ్యాలు రాశారు, మంజీర నాదాలు అనేటువంటి గేయ కావ్యం రాశారు, వివేక విజయం అనేటువంటి కావ్య ఖండికతో పాటు 40 పుస్తకాలు అనేటువంటివి రాయడం జరిగింది. రామక్క రంగాచార్యులకు జన్మించినటువంటి గారాల బిడ్డడు సాహితీ వికాస మండలిని స్థాపించడం జరిగింది. మెదక్ జిల్లా రచయితల సంఘం అనేటువంటి దాన్ని స్థాపించినటువంటి వ్యక్తి కూడా ఎవరంటే వేముగంటి నరసింహాచార్యులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన పద్య కావ్యాలేవి, ఆయన గేయ కావ్యమేది, ఆయన కావ్య ఖండిక ఏది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆయన రాసినటువంటి పద్య కావ్యమే ఏమని చెప్పాలంటే తిక్కన రామదాసు. ఆయన రాసిన గేయ కావ్యమే మంజీరనాదాలు. ఆ మంజీరనాదాలు అనే గేయ కావ్యంలో నుంచి తీసుకోబడినదే ఈ మంజీరా అనేటువంటి పాఠ్యాంశం అనేది కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈయన రాసినటువంటి కావ్య ఖండిక ఏది అంటే వివేక విజయం అనేటువంటిదిగా కూడా నువ్వు గుర్తుపెట్టుకోవడం జరగాలి. 40 పుస్తకాలు ఈయన కూడా రాయడం జరిగింది. ఈయనకుండే బిరుదులు కవి కోకిల, కావ్య కళా నిధి, విద్వత్ కవిగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి ఎవరంటే ఈ యొక్క వేముగంటి నరసింహాచార్యులు అనేటువంటి ఆయన. ఈయనకు ఏమేమి బిరుదులు ఉన్నాయి అని గాన చూసినట్లయితే కవి కోకిల అనే బిరుదుంది, కావ్య కళా నిధి అనే బిరుదుంది, విద్వత్ కవి అనే బిరుదుంది. కవి కోకిల అనేటువంటి బిరుదుంది, కావ్యకళా నిధి అనే బిరుదుంది, విద్వత్ కవి అనే బిరుదు కూడా ఈయనకు కలదు. తెలుగు విశ్వవిద్యాలయం ఈయనను గౌరవ డాక్టరేట్తో బహూకరించడం, సత్కరించడం అనేటువంటిది జరిగిందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ భాషలో ఇంపు సొంపు అనేటువంటివి ఈయన యొక్క రచనల్లో కనిపించడం అనేటువంటి జరుగుతుంది. అంటే తెలంగాణ ధార, తెలంగాణ పదాల యొక్క ఇంపు సొంపు ఈయన యొక్క రచనల్లో మనకు కనిపించడం జరుగుతుంది. అది పాఠకులను ఎంతో పరవశింపచేయడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మంజీర నాదాలనేది ఏ కావ్యం? పద్య కావ్యమా, గేయ కావ్యమా, వచన కావ్యమా, కావ్యఖండిక అని అడుగుతాడు. అప్పుడు గేయ కావ్యం అని చెప్పి చెప్పాలి. ఈయన రాసిన పద్య కావ్యాలు ఏంటంటే తిక్కన, రామదాసు. ఈయన రాసిన కావ్యఖండిక ఏమిటంటే వివేక విజయము. ఏ జిల్లాకు చెందిన వారంటే సిద్దిపేట జిల్లాకు చెందినటువంటి వారిగా చెప్పాలి. వేముగంటి నరసింహాచార్యులు అనేటువంటి వారుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈయనకు ఏ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చిందంటే తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చింది. కవి కోకిల అనే బిరుదుంది, కావ్యకళా నిధి అనేటువంటి బిరుదుంది, విద్వత్ కవి అనేటువంటి బిరుదులు ఆయనకు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా నువ్వు సుస్పష్టంగా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం పాఠంలోకి పోతున్నాం. నీ కంకణ కొనము నినదించిన్, నీ కంకణ కొనము నినదించినంతనే కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు. నీ చేతి చలువ చిందిలి పాటుగనినంత పైరు పచ్చల కనులు పండువగ విలసిల్లు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే, ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. నీ కంకణ కొనము నినదించినంతనే కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు. నీ చేతి చలువ చిందిలి పడుగనినంత పైరు పచ్చలు కనుల పండువుగా విలసిల్లు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే నీ కంకణ క్వణం, కంకణం అంటే ఏమి? గాజులు, గాజులు, గాజులు. కంకణం అంటే ఏమిటమ్మంటే గాజులు. క్వణం అంటే శబ్దం, అంటే నీ గాజుల శబ్దం నినదించిన అంటే వినబడినటువంటి వెంటనే, నినదించిన ఆ గాజుల శబ్దం వినబడినటువంటి వెంటనే కర్షకుని నాగేలు, కర్షకుడు అంటే ఎవరు? రైతు. రైతు యొక్క నాగేలు కదలి ముందుకు సాగు అంటే నువ్వు వచ్చేటువంటి నీ శబ్దం, ఆ యొక్క జలజల జలజల అనేటువంటి ఆ శబ్దము విన్నటువంటి వెంటనే, అంటే నదులను కవులు స్త్రీలింగాలుగా పోల్చడం జరిగింది. అందుకే ఆ నదులు గాజులు వేసుకున్నాయట. ఆ గాజుల శబ్దాన్ని విని కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు, నీ చేతి సలువ చిందిలిపాటుగనినంత. చిందిలపాటు, నీ చేతి చలువ అంటే నీ చేతి చల్లదనము, చిందిలిపాటు. చిందిలిపాటు అనంటే తొందరపాటు. చిందిలపాటు అంటే అర్థం ఏంటంటే తొందరపాటు. నీ చేతి చలువ చిందిలపాటు కనినంత, కనినంత చూసినంత, పైరు పచ్చల కనుల పండువగా విలసిల్లు. ఆ నీ చేతి చలువ వలనే ఈ పచ్చనైనటువంటి పైరులనేటువంటివి ఏర్పడి కన్నుల పండువ విలసిల్లు అంటే ఆ కన్నులకు పండువలాగా ప్రకాశించడం అనేటువంటిది జరుగుతున్నది. అంటే ఇలా అందమైనటువంటి పంటలు అనేటువంటివి పండడానికి కూడా మూల కారణం నీవే అని చెప్పి చెప్తున్నాడు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే, నీ కంకణ కొనము నినదించినంతనే కర్షకుని నాగేలు కదలి ముందుకు సాగు, నీ చేతి చలువ చిందిల పాటు గనినంత పైరు పచ్చల కనుల పండువుగా విలసిల్లు. విలసిల్లు అంటే ప్రకాశించు. విలసిల్లు అంటే అర్థం ఏమిటి? ప్రకాశించు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే, ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. గిడసబారిన పుడమి, గిడసబారిన పుడమి ఎడద కరిగించెదవు, చేదైన నేలలో చెరకు పండించెదవు, చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి పొలముకు ఎరువుగా బలము చేకూర్చెదవు, ఎంత చల్లని దానవే నీవు మంజీరా ఎంత తీయని దానవే, ఎంత చల్లని దానవే నీవు మంజీరా ఎంత తీయని దానవే. గిడసబారిన పుడమి ఎడద కరిగించెదవు. గిడసబారిన, గిడసబారిన అంటే అర్థమేమి? ఎండిపోయినా, ఎండిపోయినా లేదా శుష్కించిన, శుష్కించిన, ఎండిపోయినా లేదా శుష్కించిన అంటే శుష్కబారినటువంటి పుడమి నేల, ఎండిపోయినటువంటి నేల ఎడద అంటే హృదయాన్ని కరిగించెదవు. ఎండిపోయినటువంటి ఆ హృదయాన్ని నీవు కరిగించెదవు. చేదైన నేలలో చెరుకు పండించెదవు. చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి, చేవ అంటే శక్తి, మంచి శక్తి కలిగినటువంటి జీవకణములు కలిగిన మట్టిని తెచ్చి చేదైనటువంటి ఈ పొలములో చెరుకు పండించెదవు. జీవకణములు తెచ్చి పొలముకు ఎరువుగా బలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే, ఎంత తీయని దానవే.
APDSC school assistant biological science అభ్యర్థులందరికీ కూడా మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు Aristotle model test series programme ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది 75 రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నిర్వహించబడును. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. 599 రూపాయలకి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నారు with 4 months validity. APDSC school assistant 2025 physical science అభ్యర్థులందరికీ మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు Rutherford model test series programme ని నిర్వహించబోతున్నారు. ఇది 75 రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ఈ ప్రోగ్రామ్ లో ప్రతిరోజు ఎగ్జామ్ సిరీస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం మీకు 599 రూపాయలకే అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో 4 మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ మెగా DSC SGT 2025 అభ్యర్థుల కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారు 75 రోజుల ప్రణాళికతో రూపొందించిన ఛాలెంజ్ అనే మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని రూపొందించబోతున్నారు. ఇది ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి మొదలవబోతోంది. అండ్ ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి ఈ ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం 599 రూపీస్ కే 4 మంత్స్ వ్యాలిడిటీతో అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ లో.
AP mega DSC 2025 school assistant అభ్యర్థులకు English content and methods 2000+ bits test series program ని 40 డేస్ ప్లాన్ తో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో 32 డైలీ టెస్టులు, 6 డివిజనల్ టెస్టులు, 2 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామ్ కి ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. కేవలం 999 రూపాయలకే ఈ ప్రోగ్రామ్ ని అందిస్తున్నారు with 4 months validity. School assistant English అభ్యర్థులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ రూపొందించబడింది. తెలంగాణ DSC SGT 2025 అభ్యర్థులకు బ్రహ్మాస్త్రం మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని 90 రోజుల ప్రణాళికతో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో 75 డైలీ టెస్టులు, 10 డివిజనల్ టెస్టులు, 5 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామినేషన్ తర్వాత దాని రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. తెలంగాణ DSC SGT 2025 అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. నూతన సిలబస్ ఆధారంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నారు. డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని మీకు కేవలం 3999 రూపాయలకే అందిస్తున్నారు with 12 books package. Telangana DSC SGT 2025 అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేశారు. నూతన సిలబస్ ఆధారంగా డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం 2999 రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు without books. RRB RRC group D level 1 full course కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. Telangana high court online full course కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. APTRT SGT అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం 1199 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. Andhra Pradesh school assistant అభ్యర్థులకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. AP school assistant Telugu content and methods కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. AP school assistant 2025 అభ్యర్థులకు biology content and methods all subjects package కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. AP school assistant social content and methods కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. Andhra Pradesh school assistant 2025 అభ్యర్థులకు English content and methods, psychology and Telugu all subjects package కేవలం 2999 రూపాయలకే 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. AP school assistant physical science content and methods కేవలం 2999 రూపాయలకే అందిస్తున్నారు 6 మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ DSC SGT 2025 అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం 1199 రూపాయలకే అందిస్తున్నారు 6 మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ DSC స్కూల్ అసిస్టెంట్ 2025 అభ్యర్థులకు Telugu content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో.
తెలంగాణ DSC school assistant గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 1299 రూపాయలకే ఆన్లైన్ ఫుల్ కోర్సు 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. Telangana DSC school assistant biology content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ DSC school assistant 2025 అభ్యర్థులకు social content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు విత్ 6 మంత్స్ వ్యాలిడిటీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకోవడానికి ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ 8070555777, 9032064822. మరిన్ని ట్రెండింగ్ అండ్ యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని ఫాలో అవ్వండి.